Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లలో అరవై ఐదేళ్లు దాటిన తర్వాత అరవై ఐదేళ్లు దాటిన తర్వాత ఐదు పర్సెంట్ ఎక్కువ, డెబ్భై ఏళ్ళు దాటిన తర్వాత ఇంకొక అదనంగా ఐదు పర్సెంట్ ఎక్కువ, డెబ్భై ఐదేళ్లు దాటిన తర్వాత ఇంకొక ఐదు పర్సెంట్ ఎక్కువ, ఇలా ఐదు సంవత్సరాలకు ఒకసారి పెన్షన్ అదనంగా ఇచ్చే అంశాన్ని పరిశీలించండి అని చెప్పి నూట పదవ పార్లమెంటరీ కమిటీ తన రికమెండేషన్స్ని ఇచ్చింది. ఈ నూట పదవ రిపోర్ట్. దీని తర్వాత ఇది నూట ఇరవై యాక్షన్ టేకెన్ రిపోర్ట్ అని వివిధ ప్రభుత్వ రంగ సంస్థలు వివిధ ప్రభుత్వ రంగ సంస్థలు ఈ పార్లమెంటరీ కమిటీ ఇచ్చిన రికమెండేషన్స్ మీద తామేమి చర్యలు తీసుకున్నామో అని చెప్పి పార్లమెంటుకి సమర్పించిన రిపోర్ట్. తర్వాత కేంద్ర ప్రభుత్వ పెన్షన్ అసోసియేషన్స్ సమాచార హక్కు చట్టం కింద వీళ్ళు అడిగి ఇన్ఫర్మేషన్ తీసుకుని ఆ ఇన్ఫర్మేషన్ని వాళ్ళ వాళ్ళ వెబ్సైట్లలో పెట్టిన రిపోర్ట్ ఇది. రైల్వే పెన్షన్ సంఘాలు వాళ్ళు చేసిన ఈ రికమెండేషన్స్ మీద వాళ్ళు చేసిన ప్రయత్నాలు. ఇవన్నీ ఎందుకు చూపిస్తున్నాను అంటే, ఒక ఈరోజు పొద్దున ఒక కామెంట్ వచ్చింది. నాకు జనరల్గా అన్ని కామెంట్లు విమర్శలు వచ్చినా కూడా చూస్తుంటాం, వీలైతే రిప్లై ఇస్తాను. సరే, వీలైతే మనం వీడియోలో ఏదన్నా మ్యాటర్కి రిప్లై పెడదాము అనుకుంటే పెడుతుంటాం. ఆయన చేసిన కామెంట్ ఏంటంటే, ఈ వీడియోలు పెట్టే ఆయన ఎవరో కానీ మోడీ హేటరు, ఈ రోజుల్లో ప్రతి ఒడు వీడియోలు పెట్టేస్తున్నాడు, ఈయన చెప్పిన ఇవన్నీ అబద్ధాలే, అదనంగా ఐదు శాతం పెన్షన్ ఇవ్వాలి అన్నవంటి లాంటి రికమెండేషన్స్ సాధారణంగా పే కమిషన్లు ఇస్తాయి, ఇవి కరెక్ట్ కాదు అని కామెంట్ చేస్తా, ఈ రోజుల్లో ప్రతి ఒడు వీడియోలు పెట్టేస్తున్నాడు, దానివల్ల రాంగ్ ఇన్ఫర్మేషన్ వెళ్తుంది అని అర్థం వచ్చేటట్లు ఆయన చెప్పారు.
నిజానికి అరవై ఐదు సంవత్సరాల తర్వాత ఈ దీని తర్వాత ఒక తెలంగాణ నుంచి ఆంధ్ర నుంచి కొంతమంది కామెంట్లు చేసి మాకు డెబ్బై ఏళ్ళు దాటిన తర్వాత అదనపు పెన్షన్ ఉంది సార్ అని అంటే ఆ డీటెయిల్స్ కూడా ఒక వీడియోలో పెట్టి ఆంధ్రాలో ఇలా ఇస్తున్నారు, తెలంగాణలో పెన్షనర్లకు అదనంగా ఇలా ఇస్తున్నారు అన్న అంశం కూడా మనం ఒక వీడియోలో ప్రస్తావించడం జరిగింది. ఇది ఎందుకు క్లియర్గా చెప్పాల్సి వచ్చింది, ఇంత క్లియర్గా చెప్పాల్సి వస్తుంది అంటే ఒక రాజకీయ పార్టీకి అనుబంధంగా మనం ఏం పనిచేయటం లేదు, నెంబర్ వన్. వివిధ రకాలైన ఆర్డర్లు, ఆర్డర్ల మీద ప్రభుత్వ స్పందన లాంటి అంశాలన్నీ క్రోడీకరించుకుని, ఎందుకనంటే ఈ పార్లమెంటరీ కమిటీ రిపోర్టు అరవై రెండు పేజీలు ఉంది, యాక్షన్ టేకెన్ రిపోర్టు ఇరవై ఏడు పేజీలు ఉంది. కేంద్ర ప్రభుత్వ పెన్షన్ సంఘాలు, ఉద్యోగ సంఘాలు చేసిన కరెస్పాండెన్స్ దాదాపు ఒక ఇరవై పేజీలు ఉంది. వాళ్ళు సమాచార హక్కు చట్టం కింద తీసుకున్న రికమెండేషన్స్ ఇవన్నీ. పార్లమెంటరీ కమిటీ రిపోర్టు ఆధారంగా మనం చెప్తున్నాం తప్ప సొంతంగా అదనపు పెన్షన్ ఇవ్వాలా అని. ఈ ఇటీవల వాట్సాప్లో ఒక మెసేజ్ సర్క్యులేట్ అయింది. ఏమని? మనం మోడీ ప్రభుత్వానికి కృతజ్ఞతలు చెప్పుకోవాలి, ఎందుకనంటే ఐదు శాతం అదనపు పెన్షన్ శాంక్షన్ చేశారు అరవై ఐదేళ్లు దాటిన వాళ్లకు అని. అప్పుడు ఇటువంటి కామెంట్లు ఏం రాలా, సార్ ఇదేంటి ఇది అబద్ధమా తప్ప అని చాలామంది అడిగారు తప్ప, ఇదేంటి అబద్ధమైతే నిజమైతే దీని ఆర్డర్ ఏంటి ఉత్తర్వు ఏంటి అని ఎవరు అడగల. వచ్చిందంట కదా డబ్బులు ఎంత వస్తాయి అని అంటారు. నిజానికి పది పన్నెండు రెండు వేల ఇరవై ఒకటిలో సుశీల్ కుమార్ మోడీ అన్న ఒక ఎంపీ గారి ఆధ్వర్యంలో pension grievances, impact of pension adalats and centralised pensioners grievance redressal and monetary system ఈ అంశాలు పరిశీలించడానికి ఈ కమిటీ ఏర్పాటు చేశారు. ఇంతకుముందు కూడా నేను చెప్పినట్టుగా ఇందులో కనకమేడల రవీంద్ర కుమార్ గారు తెలుగుదేశానికి అప్పుడు రాజ్యసభలో ప్రాతినిధ్యం వహిస్తున్నారు, ఇప్పుడు రిటైర్ అయ్యారు. ఆయన, కేఆర్ సురేష్ రెడ్డి గారు ఆంధ్ర తెల తెలంగాణ నుంచి కమిటీ సభ్యులుగా ఉన్నారు. ఆంధ్ర నుంచి కమిటీలో ఎవరు లేరు. ఈ కమిటీ దాదాపు అరవై రెండు పేజీల నివేదికలో ముప్పై మూడు రికమెండేషన్లు చేసింది. ఏంటి వీళ్ళకి మే ప్రధానంగా వీళ్ళకి ఇచ్చిన గ్రి వీళ్ళకి ఇచ్చిన అంశం ఏంటి, పరిశీలించమని చెప్పిన అంశం ఏంటి అంటే, పెన్షన్ ఎదుర్కోవటంలో, పెన్షన్ తీసుకోవటంలో, పెన్షన్ శాంక్షన్ చేయటంలో పెన్షనర్లు ఏమన్నా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా? ఒకవేళ అటువంటి ఇబ్బందులు ఏమన్నా ఎదుర్కొంటుంటే వాళ్ళు కంప్లైంట్ చేయాలన్న సిస్టమ్ ఇప్పుడు ఏదైతే సిపిఈఎన్ జిగ్రామ్స్ అంటే సెంట్రల్ గవర్నమెంట్ పెన్షనర్ గ్రీవియన్సెస్ అని అర్థం వచ్చే దాంట్లో C P E N G R A M pen pension grams, C pension grams అనే పేరుతో ఇప్పుడు గ్రీవియన్స్ సెల్ ఒకటి నడుపుతున్నాం. అదేమన్నా బాగుందా బాగాలేదా? అలాగే సెంట్రలైజ్డ్గా పెన్షనర్లు ఎదుర్కొంటున్న సాధారణ సమస్యలు ఏంటి అని వీళ్ళని పరిశీలించమంటే వీళ్ళు దాదాపు ముప్పై మూడు రికమెండేషన్లు చేశారు. చేసి దాన్ని పది పన్నెండు రెండు వేల ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాటికి ఎంతమంది పెన్షనర్లు ఉన్నారు, ఏం కథ అనేది చేస్తా వీళ్ళ ముప్పై మూడు రికమెండేషన్లు సబ్మిట్ చేస్తే అందులో వీళ్ళు పరిశీలించిన కొన్ని ప్రధానమైన అంశాలు ఏంటి అని అంటే, మీరు ఏదైతే పెన్షన్ గ్రీవియన్స్ సెల్ ఒకటి ఓపెన్ చేశారో అందులో ప్రతి గ్రీవియన్స్ అరవై రోజుల లోపల సెటిల్ కావాలి అని మీరు ఒక లక్ష్యం పెట్టుకున్నారు. కానీ కేవలం ఇరవై శాతం సమస్యలు మాత్రమే అరవై రోజుల లోపల సెటిల్ అవుతున్నాయి, మిగతా అన్నీ అసలు సెటిల్ కావటం లేదు. కాబట్టి గ్రీవియన్స్ సెల్ని బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది. అలాగే పెన్షను, ఫ్యామిలీ పెన్షన్లు శాంక్షన్ చేసే దాంట్లో అనేక రకాలైన తప్పులు దొర్లుతున్నాయి. ఈ దొరలటానికి ప్రధాన కారణం ఏంటంటే ఆధార్ కార్డులో ఒక పేరు, పెన్షన్ పేరులో స్పెల్లింగ్ పేరు, లేకపోతే పాన్ నెంబర్లో వేరే పేరు, ఇట్లా వేరే వేరే పేర్లు, వేరే వేరే స్పెల్లింగులు, వేరే వేరే అక్షరాలు తేడాలు ఉండటం మూలంగా కూడా పెన్షన్ శాంక్షన్ డిలే అవుతుంది లేదా తప్పులు ఉంటున్నాయి. కాబట్టి ఇవి సెటిల్ చేయాలంటే ముందు తాత్కాలిక పెన్షన్ శాంక్షన్ చేసేయండి ఇమ్మీడియట్గా. డిలే చే తర్వాత మీరు రెగ్యులర్గా అతనికి తాత్కాలిక పెన్షన్ వస్తుంటుంది కాబట్టి ఈ లోపల రెగ్యులర్ పెన్షన్ శాంక్షన్ చేయండి అని ఒక రికమెండేషన్ చేశారు. అట్లాగే సిజిహెచ్ఎస్ సెంట్రల్ గవర్నమెంట్ హెల్త్ స్కీములో ఉన్న వాళ్ళలో సిటీలలో ఎక్కువ ఉంటున్నాయి, లేకపోతే జిల్లా హెడ్ క్వార్టర్లో ఉంటున్నాయి. ఇట్లా జిల్లా హెడ్ క్వార్టర్ కాకుండా మిగతా చోట్ల ఈ అందుబాటులో లేవు కాబట్టి వీళ్ళకి వెయ్యి రూపాయలకు బదులుగా మూడు వేలు ఇవ్వండి. అలాగే సెంట్రల్ గవర్నమెంట్ వర్కింగ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మెడికల్ ఫెసిలిటీస్ ఏం కల్పిస్తున్నారో ఈ పెన్షనర్లకు కూడా అదే రకమైన సౌకర్యాలు కల్పించండి. ఇట్లా రికమెండేషన్స్ ఇంపార్టెంట్ ఇవి, ఇట్లా రికమెండేషన్స్ ఇచ్చారు. ఇందులో కేంద్ర ప్రభుత్వం ఇరవై ఎనిమిది రికమెండేషన్లు తిరస్కరించింది.
ఈ తిరస్కరించిన వాటిలో ప్రధానంగా ఐదు మాత్రమే యాక్సెప్ట్ చేసింది. యాక్సెప్ట్ చేసిన ఐదు ఏంటంటే recommendation two twelve pension grievances cell C P grams ఏదైతే ఉందో దాని పోర్టల్ని బలోపేతం చేయమన్నది యాక్సెప్ట్ చేశారు. తాత్కాలిక పెన్షను ఇమ్మీడియట్గా శాంక్షన్ చేయండి, మొదటి నెలలోనో రెండో నెలలోనో మూడో నెలలోనో కంపల్సరీగా ప్రతి పెన్షనరు పెన్షన్ తీసుకునే ఏర్పాటు చేయండి అంటే అది యాక్సెప్ట్ చేశారు. మూడు ఇరవై మూడు రికమెండేషన్ మూడు పాయింట్ రెండు మూడులో సర్వింగ్ ఎంప్లాయీస్తో పాటు మెడికల్ ఫెసిలిటీసు ఎవరైతే హెడ్ క్వార్టర్స్ కాకుండా రూరల్ ఏరియాస్లో ఇరవై కిలోమీటర్లు దాటి ఉంటున్నారో వాళ్ళకి ఆ ఫెసిలిటీస్ కల్పించే అంశం పరిశీలించండి అంటే అది యాక్సెప్ట్ చేశారు. పెన్షన్ అసోసియేషన్లకి కొన్ని పెన్షన్ అసోసియేషన్లని, వివిధ రంగాల పెన్షన్ అసోసియేషన్లని Department of Pension and Pension Welfare recognise చేసి వాళ్ళకి సంవత్సరానికి గతంలో డెబ్బై ఐదు వేలు ఇచ్చేది గ్రాంట్ కింద. అది పెంచమని ఈ కమిటీ రికమెండ్ చేస్తే దాన్ని ఐదు లక్షలకు పెంచుతూ ఉత్తర్వులు కూడా జారీ చేశారు. అందులో bsnl రంగం నుంచి ఏ పెన్షన్ అసోసియేషన్కి Department of Pension and Pension Welfare దగ్గర రికగ్నిషన్ లేదు. తర్వాత ఎంటైర్ పెన్షన్ సిస్టమ్ని డిజిటలైజ్ చేసి కంప్యూటరైజ్ చేయండి, ఎవరు ఏదన్నా చేయాలన్నారు అదే మనకు సంపన్నులో ఉంటుంది. వేరే వేరే డిపార్ట్మెంట్లు వేరే వేరే పేర్లతో దాన్ని పిలుచుకున్న డిజిటలైజేషన్ చేసే కార్యక్రమం ఆల్మోస్ట్ కంప్లీషన్ స్టేజ్కి వచ్చింది. ఈ ఐదు రికమెండేషన్స్ వీళ్ళు యాక్సెప్ట్ చేశారు. పదహారు కంప్లీట్గా రిజెక్ట్ చేసినా సరే పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ మేము ఈ రికమెండేషన్లు తిరస్కరించడంతో సాటిస్ఫై అయ్యాము అనింది. సెంట్రల్ గవర్నమెంట్ పెన్షన్ అసోసియేషన్లు వర్కింగ్ ఎంప్లాయీస్ మీరే రికమెండ్ చేసి వాళ్ళు ఇంప్లిమెంట్ చేయలేము అని అంటే మీరు సాటిస్ఫై కావటం ఏంటి, మేము అసంతృప్తి వ్యక్తం చేస్తున్నామని ఈ పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీకి వీళ్ళు లెటర్లు కూడా రాశారు. ఏడు రికమెండేషన్స్ ఏవైతే ఉన్నాయో ఇంకొక కొన్ని రికమెండేషన్స్ సెంట్రల్ గవర్నమెంట్ చెప్పిందో దాంట్లో మీరు మళ్ళీ పునఃపరిశీలించండి అని ఈ కమిటీ అడిగింది. ప్రధానంగా వీళ్ళు చెప్తున్నది ఏంటి అని అంటే అరవై ఐదేళ్ళు, డెబ్బై ఏళ్ళు, డెబ్బై ఐదేళ్లకి పెన్షన్ ఎందుకు ఇమ్మని రికమెండ్ చేశాము అని అంటే, ఇంతకుముందు కంబైన్డ్ కుటుంబాలు ఉండటం ఉన్నప్పుడు పిల్లలు పెన్షన్ ఈ ముసలోళ్ళని చూసుకునేవాళ్ళు. ఇప్పుడు ఇద్దరు ఉద్యోగాలలోకి వెళ్ళిపోతుంటే భార్యాభర్తలు ఇద్దరు ముసలోళ్ళని చూసుకోవడానికి ఎవరు ఉండటంలా ముసలోళ్లే వాళ్ళకి పిల్లలను మనవరాళ్ళను మనవరాళ్ళను చూసుకోవడానికి హెల్ప్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. వీళ్ళు హాస్పిటలైజేషన్కి వెళ్ళాలంటే వీళ్ళే వెళ్ళి వీళ్ళే చూపించుకునే కార్యక్రమంలాగా ఉంటుంది. ఇది ఒక అదనపు భారం పెన్షనర్లకి, కాబట్టి ఇవ్వండి అని అంటే దీంట్లో యాక్షన్ టేకెన్ రిపోర్ట్లో వాళ్ళు సబ్మిట్ చేసిన రిపోర్ట్ చదువుతున్నా వినండి. Increase in these liabilities on account of present proposal will put significant pressure on government finances, which may not be desirable. మీరు రికమెండ్ చేసిన అరవై ఐదేళ్ళు, డెబ్బై ఏళ్ళు, డెబ్బై ఐదు ఐదు సంవత్సరాల వాళ్ళకి ఐదు శాతం అదనపు పెన్షన్ ఇస్తే గవర్నమెంట్ యొక్క ఆర్థిక పరిస్థితి మీద చాలా భారం పడే అవకాశం ఉంటుంది. ఇది మంచి పద్ధతి కాదు, డిజైరబుల్ కాదు. When government focus is to provide high resources for productive investment while adhering to the path of fiscal consolidation, ఆర్థికంగా బలోపేతం కావాలని భారత ప్రభుత్వం కోరుకుంటున్న ఈ దశలో ఇటువంటి రికమెండేషన్లు భారత ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి మీద దెబ్బతీస్తాయి. Further, with the improvement of health infrastructure, ఆరోగ్యకరమైన పరిస్థితులు, ఆరోగ్యకరంగా ఉంచాల్సిన పరిస్థితులని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్, మెడికల్ ఫెసిలిటీస్ పెంచటం మూలంగా డెమోక్రటిక్ చేంజెస్, వాతావరణాల పరిస్థితులలో జీవన విధానంలో వచ్చిన మార్పుల దృష్ట్యా the overall life expectancy, అంటే వీళ్ళు బతికే కాలం పెరుగుతుంది, పెరిగింది, ఇంకా పెరగబోతుంది. Is expected to further to go up, ఇంకా పెరగబోతుంది. అంటే పెన్షనర్లు ఎక్కువ కాలం బతుకుతున్నారు. మేము హెల్త్ జీవన విధానంలో వచ్చిన మార్పుల దృష్ట్యా పెన్షనర్లు ఎక్కువ కాలం బతుకుతున్నారు అని చెప్పి ఈ రిపోర్ట్లో పేజీ నెంబర్ పద్దెనిమిదిలో ఉంది. యాక్షన్ టేకెన్ రిపోర్ట్ ఇది పార్లమెంటుకు సబ్మిట్ చేసింది. ఆయన ఏమి కామెంట్ చేశారు? ఒక ప్రభుత్వానికో బీజేపీ ప్రభుత్వానికి అగెనెస్ట్ అని కామెంట్ చేశారు. రిపోర్ట్లలో ఉన్నది చెప్పటమే ఈ ఛానల్లో జరుగుతుంది తప్ప పొలిటికల్ ఇవి జరగవు. కామెంట్లు పెట్టే ముందు కొంతమంది ఇవి గుర్తుపెట్టుకుని కామెంట్లు పెట్టమని నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.